హాయ్ అండి, మీ ఊర్లో వర్షం పడుతుందా? మాకైతే వర్షాలు ఫుల్గా టూ డేస్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. వర్షానికి మీకు ఏం తినాలనిపిస్తుంది? పునుగులా, బజ్జీలా, పకోడీలా? నాకైతే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఈరోజైతే నేను పకోడీలు చేస్తున్నా వర్షానికి బాగుంటాయని. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం ఎప్పుడన్నా పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళి సరదాగా పునుగులో బజ్జీలో తిందామనుకుంటే ఇక్కడ అస్సలు దొరకవు. దొరికినా అసలు టేస్ట్ అనేది బాగోవు, అసలు తినలేము మనమైతే. ఎప్పుడు చేసుకున్నా ఇంట్లోనే చేసుకొని తినాల్సి వస్తుంది. ఇంకెప్పుడన్నా ఊరికి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళి తినాలి. ఇంక ఈరోజైతే పిల్లలు అడిగారని పకోడీలు చేసేసాను వేడి వేడిగా. పిల్లలిద్దరికైతే సాసెస్ ఇచ్చేసాను, సాసెస్ వేసుకొని తినేసారు పిల్లలిద్దరూ. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు చూశారు, చాలామంది అయితే చూస్తున్నారు, అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.